Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
Nellore Neerajaతో ఇంటర్వ్యూ అంటే ఎవరైనా ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారంటే, కాసేపు సరదాగా నవ్వుకుందాం అని చెప్పి ఇంటర్వ్యూ ఓపెన్ చేస్తాడు.
కామెడీ ఎక్స్‌పెక్ట్ చేస్తారా? <laughs> అందరిని నవ్వించి, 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 నవ్వించి నా వెనకాల ఇంతుందని తెలుసుకుంటారులెండి.
తెలియకుండా తెలియకుండా <chuckles> తెలియకుండా చాలా ఎమోషనల్‌గా వెళ్ళిపోయింది ఇంటర్వ్యూ.
హ్మ్.
మనం చిన్న పాజ్ ఇచ్చి ఒక్కసారి మనం Nellore Neeraja ఆ Kotak Mahindra bank call, prank call ఇండస్ట్రీలో ఒక స్టార్ నటుడు, స్టార్ రైటరు డెబ్బై సార్లు విన్నారంట.
హ్మ్. సరే. షూర్. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
<chuckles> ఎవరాయన?
<laughs> తనికెళ్ళ భరణి సారు.
ఆ!
తనికెళ్ళ భరణి సారు మాకు ఆహ్, కరోనా టైంలో, కరోనా టైంలో శేషు గారు జబర్దస్త్ శేషు ఉన్నారు కదా!
అవును.
అన్న ఫోను చేశారు.
హ్మ్.
మేము అది కరోనా కరోనా టైంలో మేమిద్దరం ఖాళీగా కూర్చొని అన్న ఒక కామెడీగా ఆహ్, సరదాగా అనుకుంటున్నాం. స్క్రిప్ట్ కూడా రాసుకోలేదది.
హ్మ్.
తను నా కన్వర్జే మాటల మాటల మధ్య నడుస్తోందది. ఆహ్, నడుస్తూ ఒక నేను ఒక ఫ ప్రాంక్ కాల్ చేస్తానే, నువ్వు మాట్లాడుకుందాం. మనం ఒక జ జనరల్‌గా ఒక వినడానికి ఒక ఆడియో చేసుకుందాం అనేది ఒకటొచ్చిందనమాట. ఆహ్, సరే ఏం చేద్దాం? ఆహ్, నేను బ్యాంక్ కాల్ చేసినట్టు ఎందుకు ఆ రోజు ఏదో టీవీలో చూసాం.
హ్మ్.
ఓయ్ దీన్ని ఫన్నీగా చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచనతోటి తన స్క తన రైటింగ్ తన రైటింగ్ ఏమో అనుకోలేదు. అక్కడ ఆ కన్వర్జేషన్ జరుపుకున్నాం ఒక పది నిమిషాలు. ఇలా మాట్లాడుకుందాం అని. తను వెళ్ళి మాట్లాడిన దానికి నేను మాట నాన్ సింక్‌లేసాను.
ఎవరు సుబ్బు గారెళ్లి మాట్లాడుతున్నారు.
ఆ! అవును.
ఆ!
బయట ఇంట్లో అవును.
మీరు ఇంట్లో ఉన్నారు.
నేను ఇంట్లో ఉన్నా. తన ఇంటి వాకిటి బయటున్నారు.
ఓకే.
అంతే గ్యాప్‌లోనే మాట్లాడుకున్నాం. ఫోను చేసి ఆహ్, నేను కోటక్ మహీంద్ర నుంచి మాట్లాడుతున్నానండి. ఎవరే మాట్లాడేదని చెప్పి మేమిద్దరం మాట్లాడుకున్నాం.
ఒకసారి చెప్తారా? ఆ టోన్‌లో చెప్తారా?
ఆ!
ఆ!
ఎవరే మాట్లాడేదా? ఇది మహేంద్ర ఒమే వెంకటరమణమ్మ మహేంద్ర గారు కొట్టినారట మే అనేసి చేసామన్నమాట. హ్మ్. ఆ! పాన్ పవన్ కార్డా? పవన్ కార్డ్ నా కార్డ్ ఎందుకుంటది? పవన్ కార్డ్ పాన్ కార్డ్ అని అడుగుతారు సుబ్బు.
<laughs>
ఆ! పాన్ కార్డ్ కావాలని అంటే పవన్ కార్డ్ నా కార్డ్ ఎందుకుంటది? పవన్ కార్డే ఉంటది అని చెప్తానమాట. నాన్ సింక్ అంతా.
హ్మ్.
అది చేసినప్పుడు డెబ్బై సార్లు విన్ ఆహ్, శేషు అన్న ఫోన్ చేశారు. ఒక ఇది ఇది అయిపోయి మేము సునీయ గారికి పంపించామన్నమాట ఈ ఆడియోని. డైరెక్టర్ సునీయ గారు పంపించి, మేడం ఇది ఎలా ఉంది అని అడిగా. మాకు విన్న తర్వాత బాగా మేము రికార్డ్ చేసుకుని విన్న తర్వాత బాగా అనిపించింది.
హ్మ్.
మేము ఫస్ట్ ఏదైనా ఉన్నా సరే ఆవిడకి పంపించామన్నమాట. మేడం ఎలా ఉందని. ఆవిడ మామూలుగా నవ్వలేదు. ఆవిడ జస్ట్ డైరెక్టర్ గ్రూప్‌లో ఫార్వర్డ్ చేశారంట.
హ్మ్.
అది అక్కడి నుంచి వెళ్ళింది. మాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు. అందులో పెట్టాలన్నా అది ఇది తెలియదు, ఏం తెలియదు. జస్ట్ ఒక ఫోన్ కన్వర్జేషన్ మా మేడంకి పంపించాం. ఆవిడ బయటకు పంపించింది దాన్ని. దాన్ని ఇంకా యూట్యూబ్‌లోకి లాగారు, అక్కడ లాగారు, ఇక్కడ లాగారు, రకరకాలుగా వాడారు దాన్ని. భయంకరమైన మీమ్స్ అయింది అది.
హ్మ్.
అది ఒక వన్ ఇయర్ తర్వాత ఆహ్, కరోనా అయిపోయింది. ఆహ్, ఇంకా లాక్‌డౌన్స్ అంతా ఎత్తేసారు. అప్పుడు శేషు అన్న ఫోన్ చేసి, అరే మీకు ఒక సర్ప్రైజ్ రా, మీరు ఆడియో కాల్ ఒకటి చేశారు కదా!
శేషు అంటే షేకింగ్ శేషునా మీరు చెప్పేది?
షేకింగ్ శేషు.
హ్మ్.
షేకింగ్ శేషు గారు ఫోన్ చేసి, అరే మీకు ఒక సర్ప్రైజ్ రా అన్న. ఏంట్రా సర్ప్రైజ్ అన్న చెప్పండి అన్న అంటే, మీరు మొగుడు పెళ్ళాలిద్దరూ నేను ఒక లొకేషన్ పంపిస్తాను డబ్బింగ్ స్టూడియో అక్కడికి వచ్చేసేయండి అన్న.
హ్మ్.
ఇక్కడ గణపతి కాంప్లెక్స్ దగ్గర. ఆ, సరే మీ ఇద్దరం ఎట్లున్నాం అన్న అట్లా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి నిల్చోను, లోపల నుంచి ఒక పెద్ద వ్యక్తి వస్తున్నారు బయట అంటే తనికెళ్ళ భరణి గారు. నేను ఫస్ట్ టైం లైవ్లో ఆయన చూడడం, <chuckles> నేను అప్పటిదాకా ఆయన చూడను కూడా లే.
హ్మ్.
సార్ సార్ బయటికి రాగానే కాళ్ళకి నమస్కారం చేసుకొని, సార్ అంటే ఎవరు అని అన్నారు ఆయన. ఈ అన్న ఎందుకు తీసుకొచ్చాడో తెలీదు, మాకు అసలు విషయం తెలీదు, ఆయనకే తెలీదు.
హ్మ్.
శేషు గారు అంటే ఏ చెప్పరా అన్నాడు శేషు అన్నని తనికెళ్ళ భరణి అరే ఎవర్రా చెప్పరా బాబు అంటే, సరే సార్ మీరు డెబ్బై సార్లు విన్నా కార్లో వచ్చేటప్పుడు చెప్పారు కదా, కార్లో ఈ అన్నతో చెప్పారంట. నేను ఒక ఆడియో వింటూ ఇది డెబ్బై సార్లు విన్నా శేషు, నేను నాకు ఎంత ముచ్చటేసిందంటే నాన్ సింక్లో మాట్లాడతారు వీళ్ళు, ఎంత బాగా మాట్లాడంటే ఆడు మొగుడు పెళ్ళాలండి నాకు తెలుసు, మన జబర్దస్త్లో కూడా చేశారు, నా టీంలో కూడా చేశారు, ఆ అబ్బాయి కూడా అమ్మాయి వాళ్ళు వేరే టీవీలో కూడా చేస్తారని చెప్తే అవునా అని నవ్వారంట.
హ్మ్. హ్మ్.
ఆయనకు సర్ప్రైజ్ ఇద్దామని మమ్మల్ని తీసుకెళ్ళాడు, మాకు కూడా సర్ప్రైజ్, అది బిగ్ సర్ప్రైజ్.
<chuckles> అంతే కదా!
మేము మాట్లాడిన తర్వాత ఓ ఓ సూపర్ అమ్మా రా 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 అని అన్నారు. వెళ్ళిన తర్వాత ఆయన ఇలా పట్టుకొని మా ఆయన నన్ను బంగారం రా మీ ఇద్దరు ఎంత బాగా చేశారు రా, ఎప్పుడో ఫ్యూచర్లో ఒక అవకాశం ఇస్తాను ఉండండి అని అన్నారు అంతే అని అన్నారు.
హ్మ్.
Thank you so much sir. అది చాలు, ఆయన కలవడం చాలు.
అదే ధైర్యం గదా! ఆ!
ఒక ఆడియోకి అంతకు మించిన అవార్డు నాకు అవసరం లేదనిపించింది ఆ టైంలో. ఆయన లైవ్లో సరే నేను ఇక్కడ కూర్చుంటా, మీ ఇద్దరు ఆడ చేయండి ఇంట అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను మేమిద్దరం చేసామన్నమాట. వాడు యా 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 సూపర్ అయ్యా భలే చేశారయ్యా, ఆయన యాటిట్యూడ్ భలే వచ్చింది నాకు ఏ టైం.
హ్మ్. అంటే ఆయన రాయని కామెడీ గాదు.
ఆయనకి తెలియదు కదా. ఒక కవికి, ఇండస్ట్రీలో ఒక సీనియర్ యాక్టర్కి మన మన కామెడీ నచ్చి పిలవడం అనేది అంతకు మించిన అవార్డు ఏంటండి చెప్పండి.
ఆయన తెలియంది గాదు. హ్మ్. అవును.
నాకు అది ఆ టైంలో చాలా బిగ్ అచీవ్మెంట్ అనిపించింది. నవ్వి మేమిద్దరం ఒక ఫోటో దిగి పక్కన కూడా పెట్టుకున్నాం అనమాట. అట్లా జరిగింది.
అండ్ అక్కడి నుంచి కట్ చేస్తే చాలా వెబ్ సీరీస్‌లో యాక్ట్ చేశారు.
అవును.
సో, అంటే స్టేజ్ షో‌లకు గాని, టెలివిజన్ షో‌లకు గాని ఇక్కడ ష మనకి వెబ్ సీరీస్‌లకొచ్చేలకే ఆ యాక్టింగ్ తీరు మారిపోద్ది.
అవును.
చాలా తేడా ఉంటుంది. ఎలా మెర్జ్ అవ్వగలిగారు?
ఒకటండి, నాకు ఈ కామెడీ షోలు ఇవి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ యాక్టింగ్ చాలామంది అంటారు అసలు మీరు యాక్టరే కాదు, నేను యాక్ట్ మా కుటుంబ సభ్యులు కానీ నేను ఎవరు యాక్టర్స్ లేరు. మాకు అసలు మా పెదనాన్నగారు అంటే ఆయన జానపద కళాకారుని, ఆయన సాంగ్స్ పాడుకునేవాడు.
హ్మ్.
కానీ ఏ ఇండస్ట్రీకి సంబంధం లేకుండా వచ్చి యాక్టింగ్ ఎక్కడా నేర్చుకోకుండా జనాల్ని మెప్పించడం, అందులో కమెడియన్గా స్టార్ట్ అవ్వడం, అన్ని నవరసాలు అన్నీ చేయగలడం ఒక ఒక ఎత్తు అయితే, కామెడీ కామెడీ చేయడం అనేది పూర్తి కామెడీ చేసేవాళ్ళు మిగతా ఏ క్యారెక్టర్ అయినా చేయగలరండి.
హ్మ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. కమెడియన్గా నేను తీసుకున్నది ఏంటంటే కామెడీ వర్షన్లో అదే బాడీ షేమింగు, క్యారెక్టర్ షేమింగు ఇవన్నీ తీసుకోవడం వల్ల మనసు చాలా స్ట్రాంగ్ అవుతుంది.
హ్మ్.
బాడీ షేమింగ్, క్యారెక్టర్ షేమింగ్ అన్నీ తీసుకుంటాం మనం, మన మీద మన కౌంటర్లు వేయించుకుంటాం, పక్కన మీద కౌంటర్లు వేస్తాం. ఇవన్నీ మనకు మనం మన అనుకుంటాం కానీ ఆర్టిస్టులు చాలా స్ట్రాంగ్ చేస్తాయి. కమెడియన్కి ఉన్న స్ట్రాంగ్ మెంటాలిటీ హీరోకి కూడా ఉండదు, అంత స్ట్రాంగ్ మైండెడ్ వస్తారు. ఎందుకు అని అంటే బాడీ షేమింగ్, క్యారెక్టర్ షేమింగ్, ఎత్తుకుంటే క్యారెక్టర్ షేమింగ్ చేస్తారు.
సూపర్. హ్మ్.
నువ్వు నువ్వు అట్లా ఆహ్, ఇదే వ్యక్తిని ఒక కమెడియన్‌ని తీసుకొచ్చి బయట ఒక మాట అనండి, ఆయన తట్టుకోలేరు. ఒక స్టేజ్ మీద వంద అనండి తట్టుకోగలరు.
నవ్వించడానికి దేనికైనా రెడీ.
హ్మ్. దేనికైనా రెడీ. ఎందు అది మెంటల్‌గా ఫిక్స్ అవుతారండి. నవ్వించడానికి దేనికైనా రెడీ. అది నిజ జీవితంలో కూడా ఎలా అవుతుంది? అవతలోడిని నవ్వించడానికి మనం ఏం చేసినా తప్పులేదు.
మీకు వెబ్ సీరీస్‌ల పరంగా ఫస్ట్ బ్రేక్ అంటే 'భామా కలాపం' అనుకోవచ్చా?
హ్మ్. భామా కలాపం అనేది సినిమా కదా! ఆ!
ఆ!
అవును. అవును.
ఓటీటీలో ఆహ్, ఫస్ట్ బ్రేకు 'భామా కలాపం'.
అవును. హ్మ్. ఆ! భామా కలాపం. వెబ్ సీరీస్‌లు వల్ల కూడా కాదు కానీ అప్పటికి నేను కామెడీ షోలో యాస్ ఎ టీమ్ లీడర్‌గా ఉన్నాను. హంగామా, జబర్దస్త్, ఆహ్, మళ్ళీ వచ్చేసి అది ఎక్స్‌ప్రెస్ రాజా.
హ్మ్.
ఎక్స్‌ప్రెస్ రాజా అనేది మన ప్రదీప్ యాంకర్ ప్రదీప్ గారికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అమ్మగా నడిచాను దాంట్లో నేను.
హ్మ్.
మంగళవారం, మంగళవారం ఏదో షో వచ్చేదప్పుడు.
సో, అంటే ఇంకా 'జబర్దస్త్' వరకు రాలేదు.
హ్మ్.
ఓటీటీ విషయానికొస్తే ఫస్ట్ బ్రేకు బ 'భామా కలాపం' ప్రియమణి గారిది.
భామా కలాపం. హ్మ్. ప్రియమణి గారికి.
సో, ఆమెతో ఎలా ఉండేది?
ఆవిడ చాలా మంచావిడండి. నాకు ఫస్ట్ టైమ్ ఒక హీరోయిన్‌తో చేయబోతున్నా నేను.
హ్మ్.
పిలిచి హీరోయిన్‌కి అక్క క్యారెక్టర్ అన్నారు. అంటే ఆవిడ అక్క అని పిలుస్తారు నన్ను. ఆహ్, మీరు మీరు ఇంటి ఓనరు అన్నీ మీ పమ్మి సాయి గారు అనేసి ఆయన హస్బెండ్ క్యారెక్టర్.
హ్మ్.
నాకటు చెప్తే నాకు టెన్షనొచ్చింది ఫస్టు. ఒక హీరోయిన్‌తో కదా! ఆవిడ అప్పటికే బాగా సక్సెస్‌లో ఉన్న హీరోయిన్ ఆవిడ.
అవును.
ఈవిడతో చేయబోతున్నాం ఎట్లుంటదో ఏంటో వాళ్ళ వ హీరోయిన్ అంటే ఒక రకమైన మనకు దడుంటుంది ప కో ఆర్టిస్ట్‌లకి. వాళ్ళు ఎలా తీసుకుంటారో, మనం పక్కన ఎక్కడుండాలో ఏంటో ఇయన్నీ. ఆవిడ క్యారవాన్ నుంచొచ్చి ఆవిడ క్యారవాన్‌లో కూర్చోంగా నేను చూడలేదండి భామా కలాపం సినిమాలో.
హ్మ్.
ఎందుకునంటే ఆవిడ సెట్‌లోనే ఎక్కువ శాతం ఉన్నారు. సెట్‌లోనే ఎండొస్తున్నా సరే ఒక తెరేసి ఆవిడ ఆవిడ కూర్చునేవాళ్ళనమాట. టెంట్ ఒకటేసి ఆవిడ కూర్చోబెట్టేవాళ్ళు. ఆవిడ వెళ్ళరు. నేను ఆవిడని చూసి నేను అప్పుడే సినిమాల్లోకొస్తూ నేను ఆవిడని చూసి కొన్ని నేర్చుకున్నాననమాట. ఆవిడ ఎంతసేపు ఉన్న సరౌండింగ్స్‌ని ఎంత హెల్తీగా మారుస్తారంటే, ఇప్పుడు ఢీ ఢీ షోలో ఆవిడ జడ్జిగా ఉన్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడు కూడా మనం ఎదిగే ఎదిగేటప్పుడు బాండింగ్స్ అనేవి, గౌరవాలనేవి, చుట్టుపక్కల వాళ్ళని క గమనించడం అనేది ఎంత ముఖ్యమో నాకు అప్పుడు అర్థమైంది. అదొక ప్లస్ పాయింట్ నాకు తెలిసిందనమాట. ఆహ్, సీనియర్ యాక్టర్స్‌ని కలవడం వల్ల మనకు తెలిసే విషయాలేంటంటే, ఆహా! ఇలా ఉంటే కూడా యాటిట్యూడ్ ఇలా ఉండాలి. ఎదిగే కొద్దీ మనం వీళ్ళని గ గమనించుకోవాలి పక్కవారిని అనేసి నాకు నాకదొక ప ఒక పాయింట్ అయితే రైజ్ అయింది బాగా.
హ్మ్.
ఆవిడ వచ్చినప్పటి నుంచి ఆ! రండి నేను దూరంగా నిల్చున్నాను నేను. ఆవిడ హీరోయిన్ ఎలా తీసుకుంటారు? అంటే ఈ స్ట్రగుల్ పడి, పడి, పడి వచ్చి టీమ్ లీడర్స్ మధ్యన ఎంత చూసి వచ్చున్నాను కాబట్టి ఒక్కోరు ఒక్కో రకమైన యాటిట్యూడ్‌తో ఉంటారు. సరే మనం హీరోయిన్‌తో చేస్తున్నాం. మనం ఎందుకు దగ్గరికెళ్ళి మాట్లాడడం ఇదంతా ఎందుకు? మన సీన్ వచ్చినప్పుడు చేసుకొని వచ్చేద్దాం. నేను దూరంగా కూర్చుంటే ఏంటక్కడ అనింది. ఆహా! మేడం అంటే ఇటు రండి, రండి, రండి. ఎందుకక్కడ అననింది. ఆహా! లేదు జస్ట్ అక్కడ నా దగ్గర కూర్చోవద్దా అనింది.
హ్మ్.
అయ్యయ్యో! అలా ఏం లేదు మేడం అంటే, మరి ఎందుకు దా కూర్చో అనింది.
<chuckles>
పేరేంటి అనింది. నీరజ అంటే, నీరజ గారు గారనే మాట్లాడింది. నీరజ గారు కూర్చోండి. ఏం చేసేవారు ఇంతకుముందు? అంటే షోలు చేశా మేడం అంటే, ఓహ్! సూపర్ సూపర్. మా పిల్లలు హ్మ్. పెళ్ళయిందా? ఆ! పిల్లలు ఫోటో చూపిస్తే చూస్తున్నారు.
హ్మ్.
హస్బెండ్ ఏం చేస్తారని అడుగుతారు. కన్వర్జేషన్ ఆవిడే జరిపారనమాట.
అర్థమైంది.
ఆవిడ క్వశ్చన్ అడుగుతుంటే అవును మేడం అవును మేడం నేను సమాధానం చెప్తుంటే, ఫ్రీగా ఉండండి, ఫ్రీగా మూవ్ ఆన్ అవ్వండి, పర్లేదు ఏం కాదు, నీక మీకన్నా నేను సినిమాల ముందు వచ్చున్నా అంతే, నేను ఒక హీరోయిన్, మీరు క్యారెక్టర్స్, మీరు లేకపోతే నేను లేను, నేను లేకపోతే మీరు లేరు, మనం అందరం లేకపోతే వీళ్ళందరూ లేకపోతే మనం అందరం లేరు, ఇదే పాయింట్ గుర్తుపెట్టుకో, భయపడద్దు ఇప్పుడు కూడా. నేను కరెక్టే కదా అనుకుని కూర్చొని, కానీ సెకండ్ డే కూడా నేను బార్డర్స్ దాటి మాట్లాడలేదు, ఆవిడ పిలిస్తేనే మాట్లాడుతూ ఉండేది, కానీ పక్కగా కూర్చోరు. ఆ సినిమా అయిపోయేంత వరకు సెవెన్ డేస్ ఏమో కాల్ షీట్ ఇచ్చారు, ఆ సెవెన్ ఆ సెవెన్ డేస్ ఆవిడ పక్కన కూర్చున్నాను.
మామూలుగా హీరోయిన్స్ అలా ఉండరంట సెట్లో
ఉన్నారు. నేను నా ఫస్ట్ టైం నేను ఒక హీరోయిన్ అంటే మిగతా హీరోయిన్లతో కూడా ఈ రీసెంట్గా చాలా చేశాను నేను, హీరోలతోటి హీరోయిన్ తోటి, బట్ ఆవిడని చూసినంత తర్వాత మళ్ళీ నేను యాంకర్స్ని కూడా అంత దగ్గరగా ఎవరిని చూడలేదు, అంత ఫ్రీగా. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రదీప్ గారికి యాంకర్ అమ్మగా చేస్తే నేను ప్రదీప్ గారి రూమ్ దగ్గర కా దగ్గర దరిదాపులు కూడా నేను ఎప్పుడు పోలేదు.
ఓకే.
స్టేజ్ మీద మాట్లాడతారు, స్టేజ్ దిగిన తర్వాత ఎవరి దారి వాళ్ళది. మళ్ళీ శ్రీముఖి గారు రూమ్ దగ్గరికి వచ్చి మాట్లాడతారు, శ్రీముఖి గారి దగ్గర తీసుకుంటారు, శ్రీముఖి గారు క్లోజ్గా అంటే శ్రీముఖి గారితో జూ లకటక అని ఒక షో నడిచింది, అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నడిచింది. అప్పుడు ఆవిడ ఇంకా ఫ్రీగా మూవ్ ఆన్ అయ్యారు అనమాట, మాట్లాడతారు. యాంకర్ ప్రదీప్ గారు అంటే ఆడవాళ్ళతో చాలా తక్కువ మాట్లాడతారు, ఆయన మరీ క్లోజ్గా ఉంటే తప్పితే. నేను అమ్మ క్యారెక్టర్ చేస్తున్నా సరే అయితే చూడగానే లేచి నిలబడేవారు, నిలబడి అమ్మ బాగున్నారా కూర్చోండి, తర్వాత మీ క్యారెక్టర్ ఇవాళ ఏం చేయబోతారు అంత స్టేజ్ వరకు. స్టేజ్ దిగితే ఆయన మళ్ళీ మొహం, ఆయన బాగా మొహమాటం, మళ్ళీ దిగి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట.
ఓకే.
మనకు మాట్లాడడానికి మొహమాటం వస్తుంది చూస్తే మనకు మాట్లాడడానికి కూడా నాకు ఒక రకమైన, మనం అనవసరంగా గెలికి మాట్లాడడం ఎందుకు, మనం ఫ్రెండ్షిప్ పెంచుకోవడం ఎందుకని నేను ఆ రకమైన మనస్తత్వం కామ్గా ఉంటాను అనమాట. నాతో మాట్లాడితే నేను బాగా మాట్లాడతాను, నాతో మాట్లాడలేకపోతే వాళ్ళు దూరంగా ఉంటున్నారంటే వాళ్ళు మనం ఇబ్బంది పెట్టద్దు, మన స్నేహం వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, మనం మన ఫ్రెండ్షిప్ని అవతల వాళ్ళ మీద రుద్దకూడదు అనుకుంటాను నేను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.